RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో BC సంఘాల బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ BC సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అఖిలపక్ష నాయకులు నిరసన కార్యక్రమంలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పాల్గొన్నారు. ఉదయం నుండి వర్తక, వ్యాపార, విద్యారంగ సంస్థలు స్వచ్ఛందంగా మూసివేసి బీసీలకు మద్దతు తెలిపారు. BC సంఘాల ఆధ్వర్యంలో అఖిలపక్షం నాయకులు ప్రధాన రహదారిపై నిరసన ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో BC జెండా ఆవిష్కరణ నిర్వహించి వారు మాట్లాడుతూ, అన్ని పార్టీలు బీసీలకు మద్దతు తెలుపుతున్నందున ప్రభుత్వం 42% రిజర్వేషన్ కల్పించిన అనంతరమే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. కానీ తెలంగాణ రాష్ట్ర బంద్తో ఎవరిపై పోరాటం చేస్తున్నట్లు అన్నది ప్రజల్లో ప్రశ్నగా మారింది. బీసీలకు అన్ని పార్టీలు మద్దతు తెలిపారు. కానీ తెలంగాణ ప్రజలకు అర్థం కాని ప్రశ్నలా మారింది.
గింత పొద్దున అవుతుందా?
అదే రోజు బయట చేసినా వీళ్ళు ఒక్కనే ఇంట్లో చేస్తున్నా, జర ముందుగా లేచి చేయమనాలి.
ఇవాళ శనివారం అయ్యి మళ్ళా.
ఎమ్మెల్యే గారు రోహిత్ గారికి BC సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. మరి ఈ BC
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై BC, జై BC, జై BC, బీసీల ఐక్యత. జై BC, జై BC, జై BC.
జై BC, బడుగు బలహీన వర్గాల ఐక్యత, బీసీల ఐక్యత. ఈ సమావేశానికి మన డైనమిక్ ఎమ్మెల్యే, మెదక్ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు మనకు సంఘీభావం చెప్పడానికి రావడం జరిగింది. చాలా సంతోషం. Thank you.
ఈరోజు బీసీల బంద్కు.
వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా కాంగ్రెస్ పార్టీ, మా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు మరి అండగా ఉంటుందని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, మరి అన్ని విధాలుగా మరి దళితులకు కానీ బీసీలకు కానీ అన్ని విధాలుగా న్యాయం చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మాటిస్తూ thank you. జై బీసీ.
మండలంలో మరి అఖిలపక్షం బీసీ ఆధ్వర్యంలో మరి ఏదైతే మరి రాష్ట్రంలో పిలిపించారో బంద్కు, దానిలో భాగంగా ఈరోజు మాసాపేటలో పెద్ద ఎత్తున మేము మొత్తం షాపులు దుకాణాలు బంద్ చేయడం జరిగింది. స్వచ్ఛందంగా బీసీలు, ఎస్సీలు, మరి అందరు ఎస్టీలు స్వచ్ఛందంగా వచ్చి బీసీకి మద్దతు తెలిపి ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి ఏంటంటే ఇలా బీసీలది మన బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి 56% ఉన్న బీసీలను తీసుకొచ్చి ఇలా 42% చేసిన అయినా కూడా అందరం బీసీలను ఒప్పుకున్నాము. ఒప్పుకున్నా కూడా దాన్ని మరి ఒక పద్ధతి ప్రకారం చేయకుండా అది ఏదైతే విధానం 42% విధానం చేసిరో ఆ విధానం చేయడమే తప్పు విధానంగా చేసిరు. ఎందుకంటే చేయడం వాళ్ళకు కూడా తెలుసు, ఇది నిలబడదని తెలుసు, కోట్లలో కూడా నిలబడదని తెలుసు, తెలిసి కూడా తప్పు విధానం చేసిర్రు. కాబట్టి ఇలా బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు, అగ్రకులాల వర్ణాలు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ఎక్కువ జనాభా, రాష్ట్రంలో ఎక్కువ జనాభా ఉన్న బీసీలను అన్యాయం చేయకండి. బీసీల ఓట్లతోనే ప్రతి ఒక్కరు నాయకులు గద్దెనెక్కుతారు. కాబట్టి బీసీలకు అన్యాయం జరిగితే బీసీల ఐక్యత ఏంది, బీసీల పౌరుషం ఏంది అనేది ముందు ముందు ఇంకా చూస్తూ ఉంటారు. ఇలా ఇది శాంపుల్ మాత్రమే. రేపటి నుంచి బీసీల ప్రతిరోజు ఈ యొక్క 42% రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు బీసీలు విశ్రమించరు. బీసీలు పెద్ద ఎత్తున ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేసారో అదే దానికంటే ఎక్కువ ఉద్ధృతంగా బీసీలు మా 42% రిజర్వేషన్ సాధించుకునేంత వరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఇది పార్టీలకు సంబంధం లేకుండా బీసీలు అందరూ ఒక జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీలలో ప్రతి ఒక్కరు బీసీలు అందరూ ప్రతి ఒక్కరు దీంట్లో పాలు పంచుకోవాలి. మనము ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఒక బీసీ ఉన్నాం కాబట్టి బీసీ వాళ్ళు ప్రతి ఒక్కరు మీ కార్యక్రమంలో పాలు పంచుకొని పెద్ద ఎత్తున ఏదైతే మనకు రాష్ట్రంలో పిలిపిస్తారో దాంట్లో ప్రతి ఒక్కరి కార్యక్రమం మనం పాలు పంచుకొని మరి మన 42% రిజర్వేషన్ మన హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా కృషి చేసి పెద్ద ఎత్తున దాన్ని సాధించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కులాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.